రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. నరదృష్టి నరదృష్టి ప్రభావం కనుక ఉంటే మనిషికి తెలియకుండానే మానసికంగాను శారీరకంగాను చాలా రకాలుగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే. అయితే ఈ నరదృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది అండ్ రెండు వేల ఇరవై ఆరులో కనుక మనం చూసుకుంటే ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
నరదృష్టి ప్రభావానికి రాళ్ళు కూడా పగిలిపోతాయని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే శాస్త్రంలో దీనికి సంబంధించినటువంటి కొంత డేటా కూడా ఉంది.
ఉంది. ఖచ్చితంగా ఉందండి.
ఈ దృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? రెండు వేల ఇరవై ఆరులో కనుక మనం చూసుకుంటే కొన్ని రాష్ట్రాల వాళ్ళకి ఈ దృష్టి ప్రభావం ప్రకారము ఇక్కడిక్కడ కొన్ని మేజర్ చేంజెస్, కొన్ని దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటుంటారు కదా.
అవును. అవునండి.
అవి ఎన్ని రకాలుగా ఈ దృష్టి ప్రభావం ఉంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
తప్పకుండా అండి. ఎప్పుడైనా సరే నాగరాజు గారు జ్యోతిష శాస్త్రం ప్రకారము మనం ఒక రాశిని కోసం మాట్లాడేటప్పుడు అక్కడ ఉండేటువంటి ట్రాన్సిట్స్ ఆధారంగా వారి యొక్క ఎనర్జీ ఎప్పుడు వీక్ అవుతుంది అనేటువంటిది మనం చూస్తామండి. సో ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడైతే వీక్ అవుతుందో దృష్టి కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్స్టర్నల్ ఎనర్జీ అండి, అంటే బయటికి సంబంధించినవన్నీ కూడా. సో ఉదాహరణకి నరదృష్టి అనేటువంటిది ఎన్ని రకాలుగా విభజించబడి ఉంది అంటే నాలుగు రకాలుగా విభజించబడి ఉందండి. ఏమిటి వాటి పేర్లు అంటే, ఒకటి సామాన్యమైనటువంటి దృష్టి, రెండవది మహానరదృష్టి, మూడవది సంభోగ దృష్టి, నాలుగవది సూక్ష్మ నరదృష్టి. ప్రతి మానవుడు కూడా పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగు దృష్టిల్లో ఏదో ఒక దానికి చిక్కుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఇబ్బందుల్లో ఉన్నారంటే కారణం ఈ నాలుగిట్లో ఒకటి ఖచ్చితంగా కావచ్చు. వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
అవేంటి సార్ ఆ నాలుగు ఏంటి సార్?
మొట్టమొదటి నాగరాజు గారు సామాన్య దృష్టి అండి. అంటే ప్రతిరోజు ఉండేటువంటి మన జీవన విధానంలో మనకి కలిగేటువంటి దృష్టి కానీ ద్వేషపూరితమైనటువంటి భావాలు కానీ ఇవన్నీ కూడా వీటి పరిధిలోకి వస్తాయి. మనం ఏదైనా ఒక బట్టలు కానీ వస్తువులు కానీ ఒక బండి కానీ కొనుక్కున్నప్పుడు చాలామంది మనల్ని చూసి ఓహో కొనుక్కున్నారా అనేటువంటి భావనతో చూస్తూ ఉంటారు. ఆ సమయంలో మన మీద పడేటువంటి ఆ నెగిటివ్ ఇంపాక్టే సామాన్య దృష్టి అండి. సో దాన్ని ప్రతిరోజు మనం చేసేటువంటి తలస్నానం వల్ల కావచ్చు, లేకపోతే దైవారాధన వల్ల కావచ్చు, అవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. మనకి తెలియదు అది వచ్చినట్టు కూడా. అయితే రెండవది ఉంటుందండి, దాన్నే మహానరదృష్టి అంటారండి. మహానరదృష్టి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు చాలా కష్టపడి ఒక ఇల్లు అనేటువంటి దాన్ని కడుతున్నారనుకోండి, మధ్యలో అర్ధాంతరంగా ఇల్లు ఆగిపోతుంది. ఇంటి యజమాని అప్పటిదాకా మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్నటువంటి వాళ్ళు సడన్గా ఇంటి యజమానికి అనారోగ్య సమస్య, దీర్ఘకాలిక ఆరో ఆరోగ్య సమస్య వస్తుంది. లేకపోతే యాక్సిడెంట్స్ అనేటువంటివి జరగడం కానీ, హాస్పిటల్స్కి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ముఖ్యమైన సిమ్టమ్. ఇది హాస్పిటల్స్కి విపరీతంగా డబ్బులు ధారపోయడం, ప్రతీ నెల ప్రతి మూడు నెలలకు ఒకసారి విపరీతంగా చంటి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరికీ కూడా ఇది కనబడుతూ ఉంటుందండి. తరువాతది ఏంటి అంటే ఏ శుభకార్యం తలపెట్టినా ఆటంకాలు వస్తాయి, ఆ శుభకార్యం మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. మహానరదృష్టి అనేటువంటిది సోకింది అంటే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, పెద్దవాళ్ళకి కూడా ఇది తెలిసే ఉంటుంది. మొత్తం ఇంటిల్లపాది అందరూ కూడా అధోగతి పాలవుతారు. ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆనందం విషయంలో కానీ ఎక్కడైనా సరే మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు ఉండదు. తరువాత మూడవది సంభోగ దృష్టి అనేటువంటిది ఉంటుందండి. అంటే ఏంటి అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి, మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రిలేషన్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుందండి? వేరే వాళ్ళ యొక్క దృష్టి ప్రభావం వాళ్ళిద్దరి మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వడం వల్ల. అది అత్తగారు కావచ్చు, తల్లి కావచ్చు, వేరే బయట ఉండేటువంటి స్ట్రేంజర్ ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఒక ఫ్రెండ్ కావచ్చు, సన్నిహితుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కావచ్చు. ఆ సంభోగ దృష్టి ప్రభావం కనుక వా ఆ ఇద్దరి దంపతుల మీద పడింది అంటే ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఈ యొక్క సంభోగ దృష్టి వల్లే ప్రారంభమవుతాయి. అందుకే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి నిర్ణయాలని వేరే వాళ్ళకి చెప్పకూడదు, ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు అంటారు.
వేరే వాళ్ళ కళ్ళు పడినా కూడా దంపతుల మీద.
వేరే వాళ్ళ కళ్ళు పడినా సరే, వాళ్ళ యొక్క మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయినా సరే, వాళ్ళిద్దరి మధ్యలో ఇద్దరితో పాటు కలిసి ఉన్నా సరే, వాళ్ళ యొక్క ఎనర్జీ వీళ్ళ మీద పడింది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ సంభోగ దృష్టి పట్టింది అంటే భార్యాభర్తలు విడిపోవడం ఖాయం అండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. లేకపోతే ఏంటి అంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, చెప్పుడు మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ఈ మాట వినే ఉంటారు. ఇద్దరూ కూడా తెలియకుండా వాళ్ళిద్దరి మధ్యలో అనుమానము స్టార్ట్ అయ్యింది, ఈ మాట వినే ఉంటారు. లేకపోతే ఆయన ఎక్కడ ఉంటారు, ఈయన ఈమె ఎక్కడ ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటి విపరీతంగా ఉంటాయి. లేకపోతే భార్య అనేటువంటిది అత్తగారి మాట వినకపోవడం, ఏదైనా కావచ్చు అండి. ఏ సంభోగ దృష్టి ఎవరి వల్లనైనా రావచ్చు. కాబట్టి ఆ దృష్టి కనుక సోకింది అంటే ఖచ్చితంగా భార్యాభర్తలు ఇబ్బంది పడతారు. దానివల్ల పిల్లలకి కూడా ఎఫెక్ట్ అనేటువంటిది కనబడుతుందండి. తరువాత ఆఖరిది నాగరాజు గారు సూక్ష్మ నరదృష్టి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. సో ఎప్పుడైనా స్లో పాయిజన్ లాంటిది అనమాట అండి. మన చుట్టుపక్కన ఉండేటువంటి మనుషుల నుంచి వచ్చేటువంటిదే సూక్ష్మ నరదృష్టి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నిర్ణయం తీసుకుని ఒక కంపెనీ పెట్టి లేకపోతే ఎదగాలి అనుకుంటూ ఉన్నప్పుడు కానీ, ఒక జాబ్ చేసుకుంటూ ఒక ఒక నిర్ణయం తీసుకుని వేరే ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు కానీ, మన చుట్టుపక్కన ఉండేటువంటి వాళ్ళు వద్దు, వెళ్ళొద్దు, ఓడిపోతావు, పడిపోతావు, లేకపోతే నాశనం అయిపోతావు, లేకపోతే అక్కడికి వెళ్తే నష్టపోతావు, అప్పుల పాలైపోతావు, అలా చెయ్యొద్దు అంటే మనం చేయాల్సినటువంటి పనిని మనం ఎక్కడ సక్సెస్ అవుతామో, విజయం సాధిస్తామో అనేటువంటి భయంతోనో ద్వేషంతోనో మనల్నే కావాలని వారిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనము మన వాళ్ళే కదా, మన మంచి కోసమే చెప్తున్నారు కదా అనుకుంటూ ఉంటాం. కానీ మంచి చెప్పడానికి ఈ సూక్ష్మ నరదృష్టికే చాలా థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందండి.
సో ఒక మంచి విషయానికే నిజంగా వెళ్ళొద్దు అనుకునేటువంటి తల్లిదండ్రులు కూడా ఇదే మాట చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే సూక్ష్మ నరదృష్టి పక్కనే ఉంటుందో చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారండి. యూత్ కూడా ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోతారు. జీవితంలో ఫెయిల్యూర్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈవెన్ హెల్త్ ఇష్యూస్ విషయంలో కావచ్చు, కెరీర్ కావచ్చు, మనీ కావచ్చు, లవ్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆ సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం ఉంది అంటే మీరు గెలవడం ఖాయం, దాని నుంచి బయటికి రావడం కూడా చాలా కష్టం అండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే అండి, మకర రాశి వారికి ఎస్పెషల్లీ విమెన్కి ఈ నరదిష్ఠి ప్రభావం అనేది నాలుగిట్లో ఏం ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు? అండ్ జనవరి నుంచి డిసెంబర్ వరకు అసలు ఈ విధంగా ఉందండి.
తప్పకుండా అండి. మేజర్లీ వీళ్ళకి సామాన్య దృష్టి ఒకటి, సంభోగ దృష్టి ఒకటి, రెండు కూడా చాలా తీవ్రంగా ఉంటాయండి. ఎందుకు సామాన్య దృష్టి అనేటువంటిది ఖచ్చితంగా వీళ్ళకు ఉంటుంది. Because Makara రాశి వాళ్ళకి అధిపతి శని, దశమాధిపతి, అంటే మకరం అంటే టెన్త్ హౌస్ కాబట్టి హార్డ్ వర్కర్స్ అండి. విపరీతంగా పనిచేస్తారు, కష్టపడతారు, పని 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 అనుకుంటూ. కానీ ఆ పనిలో ఏది ఆశించరు, ఆశించినా అది రాదు, చాలా కష్టము. సో దానివల్ల ఏంటంటే అందరి కళ్ళు వీళ్ళ మీదే ఉంటాయి. ఎప్పుడు మీకు ఏమైనా వచ్చిందనుకోండి, ఇన్ఫ్యాక్ట్ ఏదైనా ఒక మంచి జరిగిందనుకోండి, ఇంకా చూసి తట్టుకునేటువంటి జనాలు అయితే చుట్టుపక్కల ఉంటారు. అందరూ మీ మీద ద్వేషపూరితమైనటువంటి భావంతోనే చూస్తూ ఉంటారు. అందుకే సామాన్య దృష్టిని అడ్రస్ చేయడానికి కారణం అదేనండి. తర్వాత రెండవది ఏంటి అంటే సంభోగ దృష్టి. Because Makara రాశి విమెన్ చాలామంది మెరిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి చూస్తుంటారండి. అన్సాటిస్ఫాక్టరీ లైఫ్ అనమాట, మెకానికల్ ఆర్టిఫిషియల్ రిలేషన్షిప్ అనమాట. ఏదో ఉంటుంది, ఎక్స్ప్రెస్ చేయాలి, కష్టపడాలి, చెప్పాలి అనుకుంటారు, కానీ అది చెప్పలేరు. Because of dominant issues కానీ, ఈగో ఇష్యూస్ కానీ ఏదైనా కావచ్చు. లేకపోతే మకర రాశి వాళ్ళు ఎక్కువగా ఇండిపెండెంట్గా జీవించాలి, నేను కూడా జాబ్ చేయాలి, నేను సంపాదించాలి, నేను నాలుగు రూపాయలు సంపాదించి మా అమ్మగారికి నాన్నగారికి ఏదో ఒకటి కొనిపెట్టాలి, మా పిల్లలకి నా చేత్తో నేనే స్వయంగా చేయించాలి, ఇలాంటి ఆలోచనలు చాలా ఎక్కువ ఉంటాయి. వాటిని డామినేట్ చేసే విధంగా వచ్చేటువంటి స్పౌస్ వల్ల కావచ్చు, లేకపోతే ఏ కారణం చేతనైనా కావచ్చు, పీస్ ఆఫ్ మైండ్ అనేటువంటిది పర్సనల్ లైఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది because of సంభోగ దృష్టి. అయితే ఏంటంటే ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం చూస్తే జూన్ ఒకటో తారీఖు దాకా గురువు అనేటువంటి ఆయన మీకు అనుకూలంగా లేరు. ఎందుకు? గురువు అనేటువంటి ఆయన మీకు ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి. ఎప్పుడు గురుబలం పెరుగుతుంది? అసలు ఈ గురుబలం లేకపోవడం వల్ల ఏంటంటే కెరీర్లో గ్రోత్ అనేటువంటిది చాలా తక్కువ, విదేశాలు వెళ్ళాలంటే ఆటంకాలు ఎక్కువ వస్తుంటాయి, పేరు ప్రఖ్యాతల విషయంలో ఇబ్బందులు, అవమానాలు కనబడుతూ ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటారు. అండ్ ఈవెన్ ఈ టైంలోనే హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి చాలా ఎక్కువగా చూస్తారండి. ఎవరు? మీ మీ మకర రాశి వాళ్ళు. దేనికి సంబంధించింది? డయాబెటీస్ కానీ, హార్ట్కి సంబంధించి కానీ, ఆర్ ఫ్యాటీ లివర్ కానీ, వీటికి సంబంధించింది. ఈవెన్ మకర రాశి వాళ్ళకి కుటుంబంలో శత్రువులు విపరీతంగా ఉంటారు. ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ యొక్క హెల్త్ కూడా చాలా కేర్ఫుల్ అండి. అష్టమాధిపతి రవి, మీ ఫాదర్కి కూడా ఏదైనా ప్రాబ్లమ్ ప్రాబ్లం రావడం కానీ, ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లం మీరు చూడడం కానీ, హార్ట్కి సంబంధించి కావచ్చు, ఆర్ ఐస్ కంటి సమస్యలు కావచ్చు, బోన్స్ రిలేటెడ్ కావచ్చు, వచ్చేటువంటి అవకాశాలు మీ పిల్లలకి కానీ మీ ఫాదర్కి కానీ లేదా మీకైనా కావచ్చు. Because మనం గ్లోబలైజ్డ్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి. సో వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే జూన్ ఒకటో తారీఖు తర్వాత నుంచి నవంబర్ ఒకటో తారీఖు దాకా ఐదు నెలల పాటు గురువు అనేటువంటి ఆయన మీకు సప్తమంలో ఎగ్జాల్టేషన్లో థర్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్ సెవెంత్లో ఎగ్జాల్టేషన్ అంటే అది మామూలు విషయం కాదండి. సో దానివల్ల మీరు పడిన కష్టానికి పది రెట్లు ఫలితాలు కనబడతాయి. పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి, ధన ఆదాయం పెరుగుతుంది, మీ శ్రమకు తగిన గుర్తింపు అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. సంపాదించింది నిలబడుతూ ఉంటుంది. విదేశ యోగాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా శుభ ఫలితాలు కనబడతాయి. ఎంత ఖర్చు పెట్టినా డబ్బులు వస్తూనే ఉంటాయి, మనీ ఫ్లో అంత బాగుంటుంది. బట్ మళ్ళీ అది నవంబర్ ఒకటో తారీఖు వరకు మాత్రమే. నవంబర్ ఒకటి తర్వాత అష్టమంలోకి మళ్ళీ గురుడు వెళ్తారు. మళ్ళీ యథామామూలే చిన్న చిన్న అవమానాలు, కష్టాలు, ఆటంకాలు, ఒడిదుడుకులు, కెరీర్లో చేంజెస్ కానీ ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. అయితే మేజర్లీ మకర రాశి వాళ్ళు ఈ యొక్క దృష్టి ప్రభావం, ఇందాక నేను చెప్పినటువంటి సంభోగ దృష్టి కావచ్చు, సామాన్య నరదృష్టి కావచ్చు, వీటి నుంచి బయటపడాలి. సో కంప్లీట్ రక్షా కవచంలో ఎనర్జీతో మనం ఉండాలి అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, సో మీరు ఇంట్లో చేసుకోవాల్సింది ఏంటి అంటే ప్రతిరోజు కూడా శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని జపం చేయండి, లేదా వినండి, ఆడియో పెట్టుకుని వినండి. తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే కనకధారా స్తోత్రాన్ని చదవండి. ఇది సాయంత్రం పూట చేయాలి. ఎస్పెషల్లీ కనకధారా స్తోత్రం ఉత్తరం వైపు తిరిగి కూర్చుని కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేయండి. విత్ ఇన్ డేస్లో తెలియనటువంటి మార్పులు ఆలోచనల్లో కానీ, పడిన కష్టానికి రిజల్ట్స్ రావడం కానీ, ఎవ్రీథింగ్ అన్నీ మీరు చూస్తారు. లేదు పూజల రూపంలో చేసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు శని అనుకూలిస్తున్నారండి, ఆయన విషయంలో ఏం ప్రాబ్లం లేదు. మొట్టమొదటిగా సెకండ్ హౌస్లో రాహు గురుబలం అనేటువంటిది లేకపోవడం, అంటే రెండవ స్థానంలో రాహు ఎప్పుడైతే బాగాలేదో సేవింగ్స్ నిలబడవు, విద్యలో ఆటంకాలు, మాట వల్ల తగువులు ఇలాంటివి చాలా ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి చేయాల్సింది ఏంటి అంటే చండీ హోమం ఒకటి, రుద్రహోమము ఒకటి, శ్రీరుద్రహోమం చేసేయండి ఒక్కసారి. దానివల్ల కంప్లీట్లీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏ ప్రాబ్లము లేకుండా ఎవ్రీథింగ్ అన్ని నెగటివిటీస్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. గురు రాహులు ఇద్దరు కూడా అనుకూలిస్తారు, సంపాదన పెరుగుతుంది, వచ్చిన డబ్బు నిలబడుతుంది. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనే కాదు, కంప్లీట్లీ మకర రాశి వాళ్ళకి జీవితాంతము ఒక జెమ్ సొల్యూషన్ కావాలి అనుకుంటే సో మీరు పెట్టుకోవాల్సింది ఏంటంటే వైట్ సెఫైర్ అండి. ఎల్లో సెఫైర్ వినే ఉంటారు, దీన్ని వైట్ సెఫైర్ అంటారు, దీన్నే శ్వేత శుక్రరత్నం అంటాం. సో మేజర్లీ డైమండ్ పెట్టుకోవాలి యాక్చువల్లీ మీరు, కానీ పెళ్లి కాని వాళ్ళు డైమండ్ పెట్టుకోకూడదు. పెళ్ళైన తర్వాత కూడా డైమండ్ వెరీ కాస్ట్లీ కాబట్టి వైట్ సఫైర్ అనేటువంటిది శ్వేత శుక్రరత్నం సెమీ ప్రీషియస్గా మిమ్మల్ని కాపాడుతూ సేమ్ డైమండ్కి సంబంధించిన రిజల్ట్సే ఇస్తూ ఉంటుంది. కాబట్టి శ్వేత శుక్రరత్నాన్ని ధరించండి, దానివల్ల ఎక్స్ట్రాడినరీ రిజల్ట్స్ అనేటువంటివి కనబడతాయి. దీంతో పాటుగా మీరు ఒకవేళ ఇంకా పెట్టుకోవాలి, ఎవరైనా మ్యారిటల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంది, బిజినెస్ గ్రో అవ్వాలి అనుకుంటే మూన్ స్టోన్కి సంబంధించినటువంటి క్రిస్టల్స్ ధరించడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ అనేటువంటివి చూస్తారు. అయితే ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి వాళ్ళు ఎక్కువగా కనకధార స్తోత్రాన్ని, శ్రీదేవి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదవండి, శ్రీరుద్ర హోమము అనేటువంటిది ఆచరించండి. మీ పర్సనల్ చార్ట్ చూసుకుని ఈ యొక్క దశ అంతర్దశలు బట్టి ఒక రెమెడీ చేసుకోవడం ఇంకా ఉత్తమం నన్ను అడిగితే, సో దాన్ని బట్టి ఫాలో అవ్వండి, అద్భుతమైన రిజల్ట్స్ అనేటువంటివి కనబడతాయి.
చాలామంది ఏంటంటే మీరు చెప్పిన దాని ప్రకారం రెమెడీ చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పూజలు కావాలి, కొన్ని క్రతువులు కావాలి, దాంతోపాటు పర్సనల్ చాట్ ప్రకారం ఏదైతే ఉంటుందో అవి మీ దగ్గరే మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అన్నీ క్లియర్ చేసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటే ఎలా?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ అది ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను మీ యొక్క జాతకాన్ని చూసి ఒకవేళ ఆ సమస్యకి సొల్యూషన్ ఉంటే నేనే శాంతి పరిహారములు మీకు ఆచరింపచేసి ఏ ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తున్నారో దానికి సొల్యూషన్ ఖచ్చితంగా చూపిస్తాను. భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు గనక లైఫ్లో మీకున్నటువంటి ప్రతి ప్రాబ్లంకి వేదిక ఆస్ట్రాలజీ త్రూ సొల్యూషన్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు పూజల కోసమైనా సరే, శాంతి హోమాలు చేయించుకోవాలనుకున్నా సరే, ఏదైనా మంచి రెమెడీ కావాలనుకున్నా సరే, మీ జాతక చక్రం ప్రకారం మీ పర్సనల్ చాట్ అంటే వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందని తెలుసుకోవాలనుకున్నా సరే, అండ్ మీ కెరీర్ని ఎటువైపుకి తీసుకొని వెళ్తే బాగుంటుంది రెండు వేల ఇరవై ఆరులో అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.